Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ సినిమాలు రాజకీయాలు ఇస్కీ సోడా లాంటివి రా రాఘవ అని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, తెలుగు రాజకీయాలన్నీ సామాజిక వర్గాల చుట్టూనే తిరుగుతుంటాయని. మనకు సంబంధించిన వాళ్ళ అధికారంలో ఉంటే చాలు, ఇక పండగే పండగ అన్నమాట. అప్పట్లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక సామాజిక వర్గానికి చెందిన సినీ ప్రముఖులు ఎన్నేసి మేళ్లు పొందారో మనకు తెలుసు. అందులో ప్రముఖంగా చెప్పుకోవాలంటే కె రాఘవేంద్రరావు తాత సినీ కార్మికులను ఉద్ధరిస్తున్నాను, నాకు కాస్ట్లీ ల్యాండ్ ఇవ్వండి అని బాబుగారికి వినమ్రంగా ఒక అప్లికేషన్ పెట్టడం ఆలస్యం. బాబుగారు అర్జెంటుగా జూబ్లీ హిల్స్లో ప్రైమ్ ఏరియాలో మెయిన్ రోడ్డు పక్కనున్న కోట్ల విలువ చేసే ల్యాండ్ని కె రాఘవేంద్రరావు తాతకి ఫ్రీగా రాసిచ్చేశాడు. తర్వాత సినీ కార్మికుల అభ్యుదయానికి, వాళ్లను ఉద్ధరించడానికి రాఘవేంద్రరావు తాత ఏం కడతాడా అక్కడ అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తే తాత ఎంచక్క సినీమ్యాక్స్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి కోట్ల రూపాయల వ్యాపారం స్టార్ట్ చేసేశాడు. ఇదేంది, దీనివల్ల సినీ కార్మికులకు ఏంటి లాభం అంటారా? మరి డైరెక్టర్ కె రాఘవేంద్రరావు బిఏ తాత బాగుపడితే కార్మికులు బాగుపడినట్టు కాదేటి అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక ఆయననే కాదు, మురళీమోహన్ తాతకి మాదాపూర్లో వందల ఎకరాల ల్యాండ్ బ్యాంక్, అశ్విని దత్ తాతకి గన్నవరం దగ్గర వందల ఎకరాలు అన్నీ కూడా బాబుగారి హయాంలో ఫ్రీగా వచ్చినవే. ఎందుకు ప్రభుత్వాలు అలా ప్రభుత్వ స్థలాలను అంటే ప్రజల ఆస్తులను అలా ఫ్రీగా సినిమా వాళ్ళకి ఇస్తుంది అంటే అదంతే, వాళ్ళు సినీ కార్మికుల కోసం ఇంకా సినీ కళామ తల్లి అభ్యుదయం కోసం విపరీతంగా శ్రమిస్తుంటారు కదా అని చెప్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇక ఇప్పుడు అలాంటి కామెడీనే జగనన్నయ్య హయాంలో కూడా జరిగింది. లాస్ట్ వీక్ yatra2 అనే వైసీపీ ప్రాపగండా సినిమా వచ్చింది కదా. కంటెంట్ అంతా ఎన్టీఆర్ మహానాయకుడులాగా కామెడీగా ఉండడంతో జీరో షేర్తో అల్ట్రా డిజాస్టర్ కూడా అయ్యింది. అయితేనేం ఆ డైరెక్టర్ మహీ వి రాఘవ్కి వైసీపీ గవర్నమెంట్ మదనపల్లె దగ్గరున్న హార్స్లీ హిల్స్లో రెండెకరాల కాస్ట్లీ ల్యాండ్ ఫ్రీగా ఇచ్చిందంట. అంటే డైరెక్టర్ రెమ్యూనరేషన్ని ప్రజల డబ్బుతో సెటిల్ చేశారా అని అంటారా ఏమిటి? దానికి వీళ్ళు చెప్పే వెర్షన్ వేరే ఉందిలేండి. ఇంతకీ డైరెక్టర్ మహీ వి రాఘవ్ అన్నయ్య పూర్తి పేరేంటంటే వారణాసి మహేందర్ రెడ్డి అనమాట. ఇప్పుడు బల్బు వెలిగిందా? పనిగట్టుకొని ఆయన అన్నేసి యాత్రలు ఎందుకు చేశాడో, ఇప్పుడు ఉన్న పలంగా వైసీపీ గవర్నమెంట్ ఎందుకు ప్రభుత్వ ల్యాండ్ దారాదత్తం చేసిందో. ఇదే మాట డైరెక్టర్ అన్నయ్య అని అడిగితే ఆయన వెర్షన్ ఏంటంటే, ఇది తాను ఊరకే తీసుకోలేదంట, వెనకబడ్డ రాయలసీమ ప్రాంతాన్ని అర్జెంటుగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంటే నీ సంకల్పం గొప్పది, అది వెంటనే నెరవేరాలంటే నీకు హార్స్లీ హిల్స్లో కాస్ట్లీ ల్యాండ్ ఇవ్వాల్సిందే అని ఇచ్చారంట.
ఇక్కడ ఏం కడతారు అంటే మినీ స్టూడియో కట్టి సినీ పరిశ్రమని రాయలసీమకి తోలుకొస్తా అంటున్నాడు. ఇది ఇన్న ట్రేడ్ పండితులకు ఏమీ అర్థం కాలేదు. సినిమా ఇండస్ట్రీ మహానగరాల్లో ఉంటే యూజ్ ఉంటుంది కానీ రాయలసీమ లాంటి ఏరియాలో ఉండడం ఏంటప్పా అనుకున్నారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే స్టూడియో లేదు, బొంగు లేదు. ఈ అన్నయ్య కూడా కె రాఘవేంద్రరావు తాత మాదిరే చేస్తాడన్నమాట. స్టూడియో అది ఇది అని చెప్పి రేపొద్దున హ్యాపీగా అక్కడ రిసార్ట్ కట్టేస్తాడు. హార్స్లీ హిల్స్ అనేది ఆంధ్ర ఊటీ అని, అదో ప్రముఖ వెకేషన్ డెస్టినేషన్ అని అందరికీ తెలిసిందే కదా. కాకపోతే పైకి ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమ, కార్మికులు అని కామెడీ మాటలు మాట్లాడుతుంటారు అంతే అని చెవులు కొరుక్కుంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.